ఓకే అమ్మా, మీ ఇంట్లో ఏదో సంఘటన జరిగిందని విన్నాను. ఏం జరిగింది తల్లి?
అవును మేడం. అలాగయ్యింది. బైపాస్ రోడ్డు మీద వీళ్ళు దిగారు.
ఆహా.
పిల్లలు మా ఆయన దిగారు.
ఉమ్.
రోడ్డు దాటుతుండగా వెళ్ళి చూసేసరికి మా మామయ్య ఒంటి నిండా బ్లడ్, లెగు లెగు బాబు లెగునైనా కొడుకా లెగు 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 అనేసి రోడ్డు మీద ఏడుస్తుంటే నా పిల్లలు ఇద్దరు రోడ్డు మీద అనాథలా కూర్చున్నారు. నా పిల్లలు ఇద్దరిని అనాథలు చేస్తారు, నన్ను రోడ్డు మీద పడేశారు.
అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
మీ పేరేంటి తల్లి?
రవణమ్మ.
రమణమ్మ గారు.
దాకమారి దీపక్ అండి.
బాబు పేరు దీపక్.
దాకమారి సందీప్ అండి.
బాబు ఏం చదువుతున్నారు?
8th class అండి. 8th class.
8th class చదువుతున్నావా? నాన్న నువ్వు?
6th class.
6th class. ఏ స్కూల్లో? గవర్నమెంట్ స్కూల్లో, ప్రైవేట్ స్కూలా?
Private.
Private school. Okay అమ్మా, మీ ఇంట్లో ఏదో సంఘటన జరిగిందని విన్నాను. ఏం జరిగింది తల్లి?
అవును మేడం. అదే విజయవాడ నుంచి వస్తుండగా మా ఆయన రోడ్డు దాటుతుండగా కారు వచ్చి గుద్దేసింది.
ఉమ్. ఉమ్. విజయవాడ నుంచి వచ్చే కారు, విజయవాడ నుంచి వస్తున్న కారు.
విజయవాడ మా పిల్లలు మా ఆయన మేము వస్తుండగా అది వైజాగ్ నుంచి వస్తుండగా అలాగయ్యింది.
ఆహా, మీరు వస్తుండగానా? ఓకే. ఆ. ఆహాహా.
బైపాస్ రోడ్డు మీద వీళ్ళు దిగారు.
ఆహా.
పిల్లలు మా ఆయన దిగారు.
ఉమ్.
రోడ్డు దాటుతుండగా అటు నుంచి వచ్చి కారు డ్యాష్ ఇచ్చి గుద్దేసింది.
మీరు ఎక్కడున్నారు అప్పుడు?
మేము మా ఇంటి దగ్గర ఉన్నాం. పిల్లలు మా మామయ్య వెళ్ళారు.
మీ మామయ్య అంటే మీ ఆయన? ఆ.
మా ఆయన నాన్నగారు.
ఆహాహా. ఆయన కారులో ఉంటుండగా జరిగిందా యాక్సిడెంట్?
అతను డ్రైవర్ కారులో వస్తుండగా మా పిల్లలు ముందు దాటించేశారు మేడం. మా ఆయన వస్తుండగా అంటే మధ్యలో ఇలా రోడ్డు దాటుతుండగా కారు వచ్చి గుద్దేసింది. ఆ పాటలో ఒక్క నిమిషంలో ప్రాణం అలాగే పోయింది.
Spot dead. ఆగిందా కారు? తర్వాత ఏమైనా గుద్దిన కారు ఆగిందా?
ఆగింది.
అతను ఎవరు, డ్రైవరా ఓనరా?
డ్రైవరే.
డ్రైవరు. ఎన్ని రోజులైంది ఈ సంఘటన జరిగి?
ఇవాళకి 9 రోజులు అయింది.
ఓ, ఇవాళ 9 రోజులా?
9 రోజులు అయింది.
దినం ఇప్పుడు రేపమ్మా?
లక్ష్మీవారం.
ఎన్ని రోజులు? 11 రోజులుగా?
11 రోజులు మేడం.
వాళ్ళు ఏం డబ్బులు ఇవ్వటం అవేం చేశారా?
ఇంకేం చెప్పలేదు మేడం.
మరి ఆపుతారు కదా ఊర్లో జనం అందరూ ఆపుతారు కదా, ఏం మాట్లాడుకున్నారు?
స్టేషన్లో ఉన్నారంట. ఏవి పూర్తిగా వివరాలు వేరే అతను ఒకసారి చూసుకుంటున్నారు మేడం. నాకైతే ఏం తెలియదండి ఇంకెంతవరకు. ఎంత ఇస్తారో ఏమో ఏవో కూడా నాకు ఏం తెలియదు మేడం.
చచ్చిపోయారు ఏకంగా.
ఒక్క క్షణంలో.
చెప్పేయడు మేడం. ఒక్క నిమిషంలో.
ఉమ్. ఉమ్.
భీమిలిలో వాచ్మెన్గా ఉంటాను.
వాచ్మెన్గా ఉంటున్నారు.
ఉంటాను.
ఓకే.
పెద్ద అబ్బాయి కనిపించదు, చిన్న అబ్బాయి కూడా కొద్దిగా సైట్ ప్రాబ్లం కానీ మరి అంత కాదు మేడం, కొద్దిగా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏమా మీరు మేనరికం పెళ్ళా?
మేనరికం పెళ్ళింది మేడం.
నాన్న కనిపిస్తుందా నీకు బాగానే? ఇవన్నీ ఏళ్ళు
తెలీదు.
కనిపిస్తుందా అంటే కనిపిస్తుంది అన్నా?
కనిపించదు.
కనిపిస్తుందా?
మరి అంత దూరం కనిపించదు.
మరి అంత దూరం కనబడదా? దగ్గర అయితే కనిపిస్తుందా?
లైటింగ్లో.
లైటింగ్లో కనిపిస్తుందా? సరే నాన్న, నీకు బాగానే కనిపిస్తుందా? అబ్బాయికి కూడా స్పెట్స్ పెడితే కనబడవమ్మా?
స్వెట్స్ పెట్టినా అలాగే స్వెట్స్ పెడితే ఇంకా కనిపించట్లేని గోల పెట్టేస్తాను మేడం, అందుకే ఎట్టుకోవట్లేదు సరిగ్గా.
ఆహాహా.
6 నెలలకి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి తీసుకెళ్తుంటాం.
ఓకే. మరి కారు ఓనర్ వచ్చారమ్మా?
వానరు అంటే ఆ డ్రైవరే ఉన్నారు. మా వచ్చిన తర్వాత మరి వానరు వచ్చారో లేదో అవేవి నాకు తెలియదు మేడం. ఎందుకంటే వాళ్ళు భీమిలీలో ఉంటుండ్రు, నేను ఇక్కడ ఉన్నాను కదా.
మరి తెలుసుకోవాలి కదమ్మా, స్టేషన్కి వెళ్ళటం, ఎవరో ఒకరిని పంపడం. మీకు ఇంకెవరు లేరు మీ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు?
అన్నయ్య వాళ్ళు ఉన్నారు కానీ సార్ చూసుకుంటానని చెప్పారు.
మరి వాళ్ళు ఏం వెళ్ళట్లేదా? ఏ సార్ ఆయన ఏం చేస్తారు?
అతను అంటే బిల్డర్ అనమాట.
ఆయన మీ తరపున ఎందుకు సాయం చేస్తున్నారు?
మేము అక్కడ వాచ్మెన్గా ఉన్నాం కదా మేడం, అందుకని.
ఓహో, అందుకనా? ఓ, వాళ్ళ బిల్డింగ్లో మీరు వాచ్మెన్గా ఉన్నారు కాబట్టి మీ ఆయనకి సంబంధించి ఆయన ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు.
అంతే మేడం.
మరి దినం రేపు కదా?
లక్ష్మీవారం మేడం.
అదేలే, లక్షవారం కదా. ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నారా? ఎవరైనా సాయం చేశారా గ్రామంలో ఎవరైనా?
ఎవరు చేయలేదు మేడం,
మీరు ఎవరైనా అడిగారా?
ఎవరిని అడగలేదు మేడం.
మీ బిల్డర్ ఏమైనా హెల్ప్ చేశారా?
చేస్తానన్నారు మేడం.
ఏం చేస్తానన్నారు?
అంటే డబ్బులు ఎంతో కొంత మా అపార్ట్మెంట్లో ఉన్నాం కదా మేడం, తలా ఒక 2000 500 అలాగ అందరూ అడిగేసి ఇస్తానన్నారు, ఇచ్చారు.
ఎంత ఇచ్చారమ్మా?
ఒక 15,000 అలాగ వచ్చాయి మేడం ఇప్పటికి.
రేపు ఖర్చులకు సరిపోతాయా?
అంటే ఇంకా మా మరిది ఉన్నారు, అతను వేరే వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర తెచ్చారు సగము. అవి అన్నీ సరిపెట్టుకొని చేస్తాను.
ఎంత అవుతుందమ్మా దినానికి?
అవ్వచ్చు ఒక 80,000 అలాగా.
ఏమేం చేస్తారు?
అంటే భోజనాలు మేడం.
మామూలుగా నెక్స్ట్ ఏం కార్యక్రమం ఏం చేస్తారు?
అంటే ఇప్పుడు అందరూ వస్తూ ఉంటారు కదా మేడం, వాళ్ళకి కొద్దిగా ఏమైనా డ్రింకులు ఏవి ఇవ్వడము, కొద్దిగా భోజనాలు చికెన్ అనగా అలాగా. అంటే అదే లాస్ట్ రోజు కాబట్టి అలా చేస్తారు మేడం, అంతే.
మీ బంధువులు ఎంతమంది రావచ్చు?
రావచ్చు మేడం, ఒక 40 మంది, ఒక 50 మంది అలాగా.
ఓకే, 40-50 మందికి అంత 80,000 అవ్వదులేమ్మా, భోజనాలకి అంత అవ్వదు కదా.
అంటే మన ఊర్లో వాళ్ళు కూడా ఉన్నారు కదా మేడం, ఇక్కడ కూడా ఊర్లో ఉన్న వాళ్ళు అందరూ ఉన్నారు కదా మేడం, వాళ్ళందరికీ ఇప్పుడు అలాగా గుర్తుగా బాక్సులు కూడా కొద్దిగా కొనేసి అలాగా.
సరే. సరే సరే, ఓకే, కానివ్వండి. ఓకే.
అంటే మనిషిని అంటే తీసుకురాలేం కానీ గుర్తుగా బాక్సులు కొనేసి ఒక్కొక్కటి ఎవరికైనా ఇవ్వడం అలాగే మేడం.
మీ నాన్న మిమ్మల్ని బాగానే చూసుకునేవారా? ఏం చూసుకునేవారు?
అన్నీ చేసేవారు. ఏది కావాలంటే అది ఇచ్చేవారు. అన్నీ బాగా చూసుకునేవారు మమ్మల్ని.
ఇలా సడన్గా మీ నాన్న ఎలా అవుతారని మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఒక రోజులో అయిపోయింది. అంతవరకు మీ నాన్న మీతో కలిసి ఉన్నారు కదా.
మొత్తం కలిసి ఉన్నాడు, అన్నీ బాగానే చేసారు.
మీ నాన్న నీకు తెలుసా నాన్న? బాగా చూసుకునేవారా?
చూసుకునేవారు.
ఏం చూసుకునేవారు?
వీకెండ్ వీకెండ్ నా దగ్గరకు వచ్చేవారు హాస్టల్కి.
ఆహా.
ఏమైనా తెచ్చేవారు.
అవునా? ఏం అడిగేవాడివి?
మామూలుగా ఏమైనా అడిగేవారు.
అవునా? ఏం అడిగినా ఇచ్చేవారా? తెచ్చేవారా?
తినడానికి డ్రింకులు అనగా, బిస్కెట్లు అనగా, చాక్లెట్లు.
ఎంత ఇచ్చేవారమ్మా మీ ఆయనకి అక్కడ మీకు జీతం?
8,000 ఇచ్చేవారు మేడం.
8,000 వాచ్మెన్గా అక్కడ ఉండి పనులు చూసుకుంటే. మళ్ళీ మీరు మళ్ళీ వెళ్తారమ్మా అదే పనికి?
వెళ్దామని అనుకుంటాను మేడం. మరి పిల్లలు చదివించుకోవాలి కదా మేడం.
మీరు ఒక్కరే ఉండాలి కదా ఇప్పుడు అక్కడ.
ఎవరినైనా మా అత్తయ్యని మా మామయ్యని తోడు తెచ్చుకొని ఏదో కొద్దిగా ఉందామని చూస్తాను. మరి వాళ్ళు ఉండమంటారో ఏమంటారో ఇంకా పూర్తిగా అయితే తెలియదు మేడం.
సరేనమ్మా, అయితే నేను మీకు రేపటి కార్యక్రమానికి అయితే బియ్యం అవి పంపిస్తాను, తీసుకుంటారు కదా బియ్యం ఇస్తే? బియ్యం సరే. ఇప్పుడు మామూలుగా మీరు ఇంట్లో, ఇది మీ ఇల్లు సొంత ఇల్లేనా?
సొంత ఇల్లు.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
మా అత్తయ్య, మా మామయ్య, నేను, మా పిల్లలు, మా చెల్లెలు, అదే మా మరిది గారు, వాళ్ళిద్దరు పిల్లలు.
అందరు కలిసి ఇక్కడే ఉంటారా? ఆవిడ మీ సిస్టరా? తోడుకోళ్ళ?
ఇద్దరు ఒకటే
ఇద్దరు ఒకటేనా? మీ సొంత చెల్లెళ్ళు మీ మరిదికి ఇచ్చి చేశారా?
ఇచ్చారు. అవును మేడం.
బాగా చూసుకుంటేవారమ్మా మీ ఆయన నిన్ను?
బాగా చూసుకునేరు మేడం. నేను బయటికి వెళ్ళడం చేయడం నాకేం తెలియదు మేడం. అన్నీ తెచ్చేవారు.
మీ వృత్తి ఏంటి?
అంటే బట్టలే చేసుకోవడం మేడం.
ఆ పని మీరు చేసుకుంటారా?
చేసుకుంటాం మేడం బట్టలు.
మీ ఆయన అదే పని చేస్తూ మళ్ళీ బయట ఉద్యోగం చేసేవారా?
బయటనేం ఉద్యోగం ఏం లేదు.
అక్కడ బిల్డర్ దగ్గర చేస్తున్నారు అన్నారు కదా.
అంటే వాచ్మెన్గా ఉంటుండగా బట్టలు చేయడము, ఏవైనా బజార్లు తేవడము, వాటర్లు, టిన్ వాటర్ అది ఉంటుంది కదా మేడం, అలా తెచ్చేవారు. అలాగా అడపదడప నాకు సాయం చేసేవారు. బట్టలు చేయడం, నేను చేసిస్తే అతను పట్టుకెళ్ళి ఎవరికైనా ఇవ్వడం, ఐరన్ చేయడం చేసేవారు మేడం.
ఐరన్ చేసేవారు మీరు? మీరు ఇంటి దగ్గర ఉండి ఐరన్ అది చేస్తే ఆయన పట్టుకెళ్ళి ఇచ్చేస్తూ ఉండేవారా?
పట్టుకెళ్ళి ఇచ్చేయడము, మళ్ళీ మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ ఏమైనా కావాలంటే అవి తేవడము, చేయడం చేసేవారు మేడం.
సో ఏదో అక్కడ అలా ఉంటూ ఏదో కొంచెం చిన్న చితక పనులు చేసుకుంటూ బ్రతుకుతున్నారు ఇద్దరు పిల్లలతో.
బ్రతుకుతున్నాం మేడం ఇద్దరు పిల్లలతో మేడం. సడన్గా ఒకేసారి మాకు అస్సలు అది అలాగవుతుందని కళ్ళ కూడా అనుకోలేదు మేడం. ఒక్క పాటలో అలాగైపోయింది, ఒక్క నిమిషంలో అలాగైపోయింది. నేను ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నాను. మా బాబు ఎంచి డాడీ డాడీ అంటుంది, ఏటి ఇలాగైపోయింది సడన్గా అంటే.
ఆయన రోడ్డు దాటుతుంటూ ఫోన్ మాట్లాడారా?
ఆ ఫోన్ మీద ఫోకస్ పెట్టారు, అటు ఇటు ఏం చూసుకోకుండా అయిపోయినట్టుంది.
ఏమో మరి ఏమైందో తెలియదు మేడం. వెళ్ళి చూసేసరికి మా మామయ్య ఒంటి నిండా బ్లడ్, లెగు లెగు బాబు లెగునైనా కొడుకా లెగు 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 అనేసి రోడ్డు మీద ఏడుస్తుంటే నా పిల్లలు ఇద్దరు రోడ్డు మీద అనాథలా కూర్చున్నారు. మేము వెళ్ళేసరికి నిలబడ్డారు. మేము వెళ్ళి ఇంకా అలా చూస్తామని కళ్ళ కూడా అనుకోలేదు మేడం. అంత దినిగా అయిపోయింది అసలు ఒక్క నిమిషంలో. ఒక మాట లేదు, ఏటీ లేదు, ఒకేసారి అలాగ అయిపోయింది మేడం. చెప్పుకున్న ఏడుపు అస్సలు ఆగట్లేదు. ఎప్పుడు నేను బయటకు వెళ్ళి ఇది తెచ్చాను అది తెచ్చాను ఏం లేదు. ఇద్దరు పిల్లలకి మా ఆయన అన్నీ చూసుకునేవారు. ఈ ఆదివారం ఆదివారం వెళ్ళి తెచ్చేవారు, బట్టలు తెస్తే ఉతికిదాన్ని మళ్ళీ ఆదివారం వెళ్ళేవారు, బండి మీద అన్నీ చేసేవారు మేడం. అలాగా ఒకేసారి అలా కుప్ప కూలిపోతారనేసి అనుకోలేదు ఎప్పుడు మేడం.
ఎవరో అనుకోం కదమ్మా చావు.
మా బాధ ఎవరికి ఎదుటోళ్ళకి కూడా రాకూడదు మేడం. అంత కష్టం ఎవరికి రాకూడదు.
ఇక దైవ నిర్ణయం, చావు బ్రతుకులు అనేది మన చేతిలో ఉండదు కాబట్టి ఇంకా ధైర్యంగా ఉండండి. పిల్లలు ఇంకా మీరే చూసుకోవాలి, ఇక కష్టపడి ఇంక మీరు బ్రతుకున్నంత వరకు వీళ్ళే ఆధారం మీకు, మీకు వీళ్ళగా.
మా పెద్ద అబ్బాయి కొద్దిగా మామూలుగా అయితే మాకు పర్వాలేకపోయింది మేడం. ఆ అబ్బాయికి సైట్ వల్ల నేను అటు ఇటు నలిగిపోయి ఎలాగ పోషిస్తాను, ఎలాగ వెళ్ళి ఏ లోటు లేకుంటే ఎలాగ పెంచాలా అనేసి బాధ మేడం.
సరేనమ్మా, ఆ దేవుడు మీకు తోడుగా ఉండాలని కోరుకుంటున్నాను. నేనైతే మీకు రేషన్ ఇస్తాను, తీసుకోండి, తీసుకురండి.
Okay madam.
రేపటి ఆ కార్యక్రమానికి ఇవి ఏమైనా కొంచెం ఉపయోగపడతాయేమో తీసి వాడుకోండి. ఇవి రైస్ అమ్మా, 26 కేజీలు. ఇందులో అన్నీ ఉంటాయమ్మా, కిరాణా సామాన్లు అన్నీ ఉంటాయి. ఇవి మీకు తినండి తర్వాత, సరేనా? నాన్న తాతయ్య ఉన్నారు కదా, ఈ టవలు మీరు తీసుకొని తాతయ్యకి లుంగి ఇచ్చేయండి. పట్టుకో. చీర జాకెట్ మీకు ఇస్తున్నానమ్మా. మా ఖర్చులకి నా తరపున ఎంతో కొంత నేను సాయం చేయాలి కాబట్టి రేపు ఫంక్షన్కి 7,000 రూపాయలు ఇస్తున్నాను, తీసుకోండి.
ఇవి మీ పేరు మీదే వేసుకోండి, ఓకేనా? మీ పేరు మీదే అయితే మీ ఖర్చులకు వాడుకోండి, లేకపోతే ఇది ఉంచి మళ్ళీ తర్వాత అయినా దేనికి ఒక దానికైతే వాడుకోండి అమ్మా, సరేనా? దీపక్, నీకు ఏం జరిగిందో నీకు తెలుస్తుందా? నీకెందుకు గుండు కొట్టించారో తెలుసా నీకు?
తెలుసు.
ఎందుకు?
పిల్లలిద్దరు మాలేశారు మేడం.
అయ్యో అయ్యో,
మాలేసి దర్శనం అయ్యాక ఇలా వస్తుండగా ఇలాగ అయిపోయింది.
ఓ స్వామి దర్శనం అయిన తర్వాత ఇది జరిగిందా? భవానీ మాల.
భవానీ మాల వేసారు మేడం.
బా,
మాల వేసుకుని అన్నవరం, సింహాచలము
కళ్ళం నీళ్ళు తుడుచుకోండి.
అన్నీ అయిపోయి దర్శనం అన్నీ అయిపోయి తగరపువలస హైవే మీద దిగి వచ్చేస్తుండగా ఇలాగ అయిపోయింది.
ఇంకా దేవుడి లీలలు ఎలా ఉంటాయి మనం చెప్పలేమమ్మా. ఇంకా చావు అట్లా అన్నీ అయిపోయాక దేవుడి దర్శనం కూడా అయిపోయి ఎన్ని రోజులు మాలంతా కంప్లీట్ చేసుకున్నాక ఇట్లా జరిగిందంటే మరి ఎందుకు అలా జరిగిందనేది తెలియదు. కొన్ని కొన్ని సంఘటనలకి ఏం చెప్పాలో కూడా తెలియదు అసలు. ఎవరి పరిస్థితి ఎప్పుడు ఎలా మారుతుంది అనేది చెప్పలేం, ఎవరు ఊహించలేం కదా. ఆరోగ్యం అంతా బాగానే ఉంది, మనిషి బాగానే ఉన్నాడు అనేసరికి ఇట్లా చావు వస్తుందని ఎవ్వరు అనుకోరు.
అన్నీ అంతా బాగుంది మేడం. ఏ సమస్య లేదు, అంతా బాగానే ఉన్నది.
అదే అదే
మేము శుభ్రంగా బతుకుతాము. ఏ కూలి నాలా చేసుకొని పిల్లల్ని మా కాళ్ళ మీద మేము చదివించుకుంటాము అన్నప్పటికీ అలాగే దేవుడు అలా చేశారు మేడం. తీరలేని అన్యాయం చేశారు.
ఖచ్చితంగా.
నా పిల్లల్ని ఇద్దరిని అనాథలు చేశారు. నన్ను రోడ్డు మీద పడేశారు.
సరే, ధైర్యంగా ఉండండి.
చేస్తారు.
ఇంకా ఏడ్చి మీ ఆరోగ్యం పాడు చేసుకుంటే పిల్లలు చూసేవాళ్ళు ఇంకెవరు ఉండరు. మీరే ఆరోగ్యంగా ఉండాలి, పిల్లల్ని చూసుకోవాలి. అమ్మని ఏడిపించకండి, సరేనా? ఏదైనా హెల్ప్ అయితే వీలైనంత వరకు అమ్మకి హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. అమ్మ ఏదైనా పని చెప్తే నేను చెయ్యను, నువ్వే చేసుకో, ఇలాంటివి ఏమి అనొద్దు. ఏమ్మా, అమ్మకి హెల్ప్ చేస్తారా?
చేస్తా.
వెళ్ళొస్తానమ్మా నాన్న, వెళ్ళొస్తాను నాన్న.